నమస్తే, నేను Madhu. T twenty four and I N D వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. పంతొమ్మిది వందల తొంభై ఒకటి కాలంలో మనకి ఇండియా ఒక పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, తర్వాత ప్రపంచ దేశాల మధ్యలో కాన్ఫిడెన్సు, మన దగ్గర ఫారెన్ రిజర్వ్స్ లేకుండా పోతున్న పరిస్థితి ఒకటి ఉంది అన్నట్టు. ఆ పరిస్థితులలో మనకి దేశాన్ని కాపాడేందుకు ఒక స్టేట్స్మెన్ లాగా బయటకు వచ్చారు PVNarasimhaRao గారు. ఆ PVNarasimhaRao గారిది ఈ రోజున బర్త్ యానివర్సరీ అంటే జూన్ ట్వంటీ ఎయిత్ రోజు నైన్టీన్ ట్వంటీ వన్లో వారు పుట్టారు. ఈ రోజు వారు బర్త్ యానివర్సరీ. వారి బర్త్ యానివర్సరీ సందర్భంగా మనకి వారు చేసిన కొన్ని గొప్ప కార్యాలు, వారి వల్ల మనకి దేశం ఎంత బాగుపడ్డదండి కొంచెం విశ్లేషణగా మనం వెళ్దాం. ఒక పదిహేను రోజులు సంబంధించినంత సంబంధించినంత వరకే మనకి ఫారెన్ రిజర్వ్స్ ఉన్నాయి అన్నట్టు. అంటే మన దేశంలో ఫారెన్ రిజర్వ్స్ ఎంత ఉంటే దాన్ని బట్టి మన ఆర్థిక పరిస్థితి బాగున్నట్టు, ఆర్థిక పరిపుష్టి అంటాం దాన్ని. సో అది లేని పరిస్థితిలో జరుగుతుంది అన్నట్టు. అప్పుడు ఏం జరిగింది, PVNarasimhaRao రావడం జరిగింది. PVNarasimhaRao గారు వచ్చిన వెంటనే ఏం చేశారు, మన్మోహన్ సింగ్ గారిని ఫైనాన్స్ మినిస్టర్గా తీసుకొని వారు వెంట వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. ఎట్లా ఈ ఫారెన్ రిజర్వ్స్ పెంచుకోవడము, పాలసీస్ చేంజ్ తీసుకురావడము. అప్పట్లో మనకి లైసెన్స్ రాజం జరుగుతూ ఉండేది, ప్రతిదానికి లైసెన్స్ తీసుకోవడము, దాని కథ కార్ఖానా, రెడ్ టేపిజం బాగా ఉండేది. ఈ లైసెన్స్ రాజ్ వ్యవస్థని చాలా తగ్గించుకుంటూ వచ్చారు. తర్వాత లిబరలైజేషను, ప్రైవేటైజేషను, గ్లోబలైజేషను, ఎల్పిజి అంటే మూడు కాన్సెప్ట్లు తీసుకుని ఉంటారు. లిబరలైజేషన్ అంటే మనకున్న పాలసీని కొంచెం లిబరలైజ్ చేయడము, ప్రైవేటైజ్ అంటే స్టేట్ రన్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో వాటి స్లోగా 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 వాటిలో గవర్నమెంట్ సంబంధించినటువంటి స్టేక్ని తగ్గించుకుంటూ పోయి ప్రైవేట్ ప్రైవేటైజేషన్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. తర్వాత ప్రైవేట్ ఎంకరేజ్ కంపెనీస్ ఎంకరేజ్ చేశారు. తర్వాత గ్లోబలైజేషన్ చేశారు. అంటే మన ఇండియాని ఫారిన్ కంట్రీస్ వచ్చి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకునేటట్టు, ఫారిన్ ఎఫ్డిఐస్ అంటారు, ఫారిన్ డైరెక్ట్ ఎఫ్డిఐ చేసుకునేటట్టు, తర్వాత మనము వేరే దేశాలకు వెళ్ళేటట్టు వచ్చారు అన్నట్టు. ఈ వీటన్నిటి చర్యల వల్ల ఏం జరిగిందంటే స్లోగా ఫాదర్ ఆఫ్ EconomicReforms అనేసి అని ఎవర్రా అంటే మనకి PVNarasimhaRao గారు చెప్పొచ్చు అన్నట్టు. సో ఏది ఇంతకుముందు నేను చెప్తున్నట్టు ఏదైతే మనకి ఇండియా ఎకనామికల్గా కొలాప్స్ అవుతున్న పరిస్థితిలో నుంచి ఇండియా అన్నది ఈ రోజున ఒక ప్రపంచ స్థాయి వెళ్ళినందుకు ఈ రోజున మనము ప్రపంచంలో నాలుగో ఎకానమీకి వెళ్ళినామంటే దీని బ్యాక్గ్రౌండ్లో జరిగిన మాట అన్ని మనం గుర్తు చేసుకునేది ఉంటే దాంట్లో పివి గారి కృషి చాలా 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 ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో అదే ఒక సందర్భం అన్నట్టు. మోడర్నైజేషన్ ఆఫ్ ఇండియన్ ఎడ్యుకేషన్ ఒకటి. తర్వాత అంటే లైక్ ఏం చేశారంటే ఐఐటీస్ని ఎక్కువ ఎస్టాబ్లిష్ చేయించారు. తర్వాత వొకేషనల్ కోర్సెస్ నేర్పించారు, చెప్పడం, ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అన్నట్టు. తర్వాత strengthening of the college, science and technology మీద చాలా వరకు కాలేజ్ వాటన్నింటినీ స్ట్రెంథనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఓపెన్ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్, తర్వాత ఓపెన్ ఎడ్యుకేషన్ అనేది ఒక సిస్టమ్ తీసుకురావడం. అంటే ఎవరికైతే యాక్సెసిబిలిటీ లేదు, స్కూల్స్కి కాలేజ్కి వెళ్ళలేరో వాళ్ళకి open school, open degree, open universities పెట్టడం వల్ల పల్లెటూరులో ఉండేవాళ్ళు, రూరల్ ఏరియాస్లో ఉండేవాళ్ళు, తర్వాత వాళ్ళు ఎక్కడైతే మనకి లైక్ వారి వారి స్థితిగతుల వల్ల, ఎకనామిక్ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు ఎవరైతే కాలేజీలో వెళ్ళలేని పరిస్థితులు ఉంటారో అట్లాంటి వాళ్ళు ఈ ఓపెన్ ఎడ్యుకేషన్ చేయడం వల్ల వాళ్ళకి కూడా ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో తీసుకొచ్చి వాళ్ళ స్ట్రెంథనింగ్ చేయడం జరిగింది అన్నట్టు. తర్వాత ఫారిన్ పాలసీలో కూడా షిఫ్ట్ తీసుకొచ్చారు. ఫారెన్ అంతకుముందు ఎట్లా ఉండేదంటే మన ఫారిన్ పాలసీ కొంచెం రిజర్వ్డ్గా ఉండేది. తర్వాత ఏం చేశారు అంటే PVNarasimhaRao గారి హయాంలో యుఎస్, యూరోపియన్ యూనియన్, తర్వాత ఇజ్రాయెల్, ఏషియన్ కంట్రీస్ వీటన్నిటితో కూడా స్ట్రెంథన్ చేసుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా మనకి ఇజ్రాయెల్కి ఫుల్ యాక్సెస్ ఇచ్చేసి ఫుల్గా మనము డిప్లొమాటిక్ రిలేషన్షిప్ స్టార్ట్ చేసింది పివి నరసింహ గారి హయాంలోనే. ఈ రోజున ఇజ్రాయెల్ మనకి వెనుదన్నుగా ఉన్నదంటే దీని ఫౌండేషన్ ఎక్కడ పడింది అంటే ఆ రోజున వారు చేసినటువంటి కృషి వల్ల ఈ రోజున ఇజ్రాయెల్ మనకి చందనింగ్ పార్ట్నర్ ఉంది, ఇజ్రాయెల్ మనకి డిఫెన్స్ పార్ట్నర్ ఉంది. చాలా విషయాలు చాలా టెక్నాలజికల్గా తర్వాత డిఫెన్స్ పరంగా మనకి ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తుంది. మొన్న మొన్న మన జరిగిన పాకిస్తాన్ వార్లో కూడా మనకి ఇజ్రాయెల్ ఇండియాకి సపోర్ట్ చేయడం జరిగింది అన్నట్టు. లుక్ ఈస్ట్ పాలసీ అని చెప్పేసి అని చెప్పి లుక్ ఈస్ట్ పాలసీ అంటే మన ఏషియన్ నైబర్స్ ఎవరైతే ఉన్నారో మన ఏషియన్ నైబర్స్తో కూడా మనం ఫ్రెండ్షిప్ చేయాలని చెప్పేసి అని పివి నరసింహ గారు కృషి చేశారు అన్నట్టు. దాని పర్యవసానంగానే ఈ రోజున మనకి ఏషియన్ కంట్రీస్లో మయన్మార్ కానివ్వండి, లేకపోతే థాయిలాండ్ కానివ్వండి, సింగపూర్ కానివ్వండి, లేకపోతే చైనా నుంచి కానివ్వండి, కాస్త కూస్త మనకి జపాన్ నుంచి కానివ్వండి, మనకి స్ట్రెంత్ పెరిగింది, మనకి డిప్లొమాటిక్ టైస్ పెరిగినాయి అంటే దీనికి పివి గారే ప్రధానమైన కారణం అన్నట్టు. తర్వాత చెప్పుకోవాల్సిన విషయాలలో ఇంకోటి ఏంటంటే పివి గారి దాంట్లో ఘనతలో నేషనల్ సెక్యూరిటీ, నేషనల్ సెక్యూరిటీను గవర్నెన్స్ పరంగా తీసుకున్న చర్యలు అన్నట్టు. అదేంటంటే పంజాబ్లో మనకి ఆ కాలంలో చాలా వరకు అంటే పంజాబ్ ఉగ్రవాదం జరుగుతూ ఉండేది, తర్వాత డ్రగ్స్ మేనేజ్ ఒకటి ఉండేది ఆ టైంలో కూడా, తర్వాత పంజాబ్ పాకిస్తాన్ బార్డర్లో ఉండేది కాబట్టి అక్కడ కొంతవరకు మనకి ఈ ఉగ్రవాద చర్యలు ఎక్కువ జరుగుతూ ఉండేది అన్నట్టు. లోకల్ ఉన్నటువంటి ఫైటింగ్ కూడా ఎక్కువ ఉండేది, ఖలిస్తాన్ మూమెంట్, ఆ మూమెంట్స్ ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండేది. వీటన్నిటి అంటే పంజాబ్ ఇన్సర్జెన్సీ మొత్తాన్ని, ఇన్సర్జెన్సీ అంటాం కదా, పంజాబ్ ఇన్సర్జెన్సీ మొత్తాన్ని కూడా కట్టుదిట్టం చేసి కంట్రోల్లో తీసుకురాగలిగారు పివి నరసింహారావు. అట్లనే మనకి కాశ్మీర్ కాన్ఫ్లిక్ట్ ఉంది. కాశ్మీర్లో కూడా చాలా స్ట్రిక్ట్గా కాశ్మీర్ ఇన్సర్జెన్సీ, కాశ్మీర్లోకి ఎవరైతే మనకి క్రాస్ బార్డర్లో రావడం ట్రై చేస్తూ ఉంటారో వీళ్ళ క్రాస్ బార్డర్ టెర్రరిజం జరుగుతుంటుందో వాటన్నింటినీ కూడా కట్టడి చేయడం జరిగింది అన్నట్టు. తర్వాత మనందరికీ బాగా తెలిసిన విషయం ఏంటంటే యాంటీ డిఫెక్షన్ లా. అంటే ఎవరైనా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో జంప్ అయిపోదాం అనుకున్నప్పుడు వాళ్ళకి యాంటీ డిఫెక్షన్ లా అనేది అప్లికబుల్ అవుతుంది. ఈ లా తీసుకొచ్చింది ఎవరు అంటే పివి గారి హయాంలోనే. ఈ పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేసి మనకి గ్రామ స్వరాజ్యమే మనకి దేశ స్వరాజ్యం లాగా తీసుకుపోయిన దాంట్లో ఏదైతే ఫండమెంటల్ స్టెప్స్ అమెండ్మెంట్ తీసుకొచ్చి seventy third seventy second amendments తీసుకొచ్చేసి తీసుకొచ్చారో రాజ్యాంగంలో, అది కూడా చేసింది పివి గారి హయాంలో అన్నట్టు. పివి గారి గురించి ఫర్దర్గా చెప్పాలనుకుంటే ఏంటంటే, వ్యక్తిగతంగా చెప్పాలనుకుంటే హీజ్ ఏ పాలిగ్లాట్ అంటారు. పాలిగ్లాట్ అంటే అంటే బహుభాషా కోవిదుడు అన్నట్టు. పివి గారికి చాలా రకాల అంటే లైక్ మన ఇండియన్ లాంగ్వేజ్ తెలుసు, ఫారెన్ లాంగ్వేజ్ తెలుసు, తర్వాత లైక్ అంటే ఆయన పాండిత్యం కూడా తెలుసు. అంటే లైక్ మన తెలుగులో చాలా వరకు చూసుంటాము, మనకి ఏదైనా అవధానాలు కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఈ అవధానాలు ఏదైతే మనకి చేస్తూ ఉంటారో అష్టావధానము, శతావధానము, సహస్రావధానాలు చేస్తూ ఉంటారో ఆ అవధాన కార్యక్రమాల్లో కూడా పివి గారు పాల్గొనేవారు, వారి చతురత ప్రదర్శించేవారు, వారికి సంబంధించినటువంటి వ్యాఖ్యానాలు చేసేవారు. తర్వాత పివి గారు తెలుగులో మంచి ప్రాముఖ్యం ఉంది, హిందీలో ప్రాముఖ్యం ఉంది, ఇంగ్లీష్లో ప్రాముఖ్యం ఉంది, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్లో ప్రాముఖ్యం ఉంది. తర్వాత వారు వేరే కంట్రీస్లో వెళ్ళినప్పుడు, యునైటెడ్ నేషన్స్కి వెళ్ళినప్పుడు రకరకాల స్పీచ్లు వాటి చేస్తే మనకి గమనిస్తే ఏంటంటే లైక్ మహోన్నత వ్యక్తిగా అర్థమవుతూ ఉంటారు. పివి పివి గారు మనకి ఇంకొకటి చేసింది ఏంటంటే contribution software technology parks of India అని చెప్పేసి అని మనకి ఈ రోజున ఏదైతే మనకి మనం చెప్పుకున్నటువంటి సాఫ్ట్వేర్ హైటెక్ హైటెక్ సిటీస్ లేకపోతే new new places global hub of software ఎదురు అంటే ఇండియా తయారవుతుంది, లేకపోతే బెంగళూరు బాగుంది, పూణే ఉంది, హైదరాబాద్ ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో మనకి న్యూయెస్ట్ సైబరాబాద్ ఏదైతే ఉంది, ఇక్కడ మన HiTecCity, ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాము. వీటన్నిటికీ మనకి ఆ కాలంలోనే ఆద్యం వేశారు అన్నట్టు పివి నరసింహ గారి టైంలోనే. వారు ఉన్న టైంలోనే ఏం చేశారు అంటే మనకి software technology parks of India అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఎస్టీపీఎస్ స్టార్ట్ చేయడం వల్లనే తర్వాత తర్వాత కాలంలో వాటి ఫౌండ్ వాటి వాటి అభివృద్ధి వల్లనే ఈ రోజున మనం చెప్పుకున్నటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని ఇండియాలో ఎస్టాబ్లిష్ చేయండి. మనకి చూసుకున్నప్పుడైతే ఇన్ఫోసిస్ కానీ, ఇంటర్ ఇంటర్గ్రాఫ్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, విప్రో కానివ్వండి, వీటన్నిటికీ ఆ ఎస్టీపీఎస్ ద్వారా వచ్చినటువంటి ఎంకరేజ్మెంట్ ద్వారానే ఇండియాలో మనకి పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ వచ్చినాయి అన్నట్టు. లైక్ పివి గారి పాలసీస్లో వల్లనే మనకి సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్, సాఫ్ట్వేర్ ఇంపోర్ట్స్ అన్నదాన్ని కూడా పివి గారి వల్లనే కారణమైంది అన్నట్టు. అంటే ఏదైతే ఈ గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ అన్నామో దాని ద్వారానే ఈ వీటికి ఎంకరేజ్మెంట్ జరిగింది. తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్స్ ఆఫ్ ఇండియాకి మనకి ఎస్టీపీఎస్ వాటి ఎస్టాబ్లిష్ చేసుకునేందుకు వాటన్నిటికి కావాల్సిన ఫౌండేషన్ వేసింది కూడా పివి గారే. తర్వాత హైదరాబాద్కి సంబంధించినంత వరకు ఎస్పెషల్లీ మనకి అప్పట్లో మనకి లైక్ ఈ ఈ రోజున మనం చెప్పుకునేటువంటి HiTecCity ఏరియా ప్రాంతంలో మనకి టీసీఎస్కి సంబంధించిన తర్వాత ఇప్పుడున్న మనకి HiTecCity బిల్డింగ్ సంబంధించినంత వరకు ల్యాండ్ ఎలొకేషన్ చేసుకొని, అంటే అప్పుడు గవర్నెన్స్ లోకల్లో వేరే వేరే గవర్నెన్స్ చెప్పుకున్న అంటే చెప్పుకునేందుకు సిబిఎన్ గీబిఎన్ గవర్నెన్స్ ఉన్నా కూడా ఆ నైన్ ఆ పీరియడ్ ఆఫ్ చేంజ్లు జరిగేటప్పుడు అసలు ప్రాపర్గా ల్యాండ్ ఎలొకేషన్ చేసింది, తర్వాత శంకుస్థాపన చేసింది, శంకుస్థాపన చేసి ఫౌండేషన్ వేసి మనకి ఈ రోజున HiTecCity క్రియేట్ కావడందుకు లేకపోతే ఆ ఏరియా మొత్తం సైబరాబాద్ అనే ఏరియాగా ట్రాన్స్ఫార్మ్ కావడందుకు కారణం ఎవరు అనేసి అంటే పివి గారు, ఆ టైంలో ఉన్నట్టు ముఖ్యమంత్రి ఉన్నటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అన్నట్టు. వారి తర్వాత వచ్చిన వారు బిల్డింగ్ కంప్లీషన్ అయిన తర్వాత ఓపెనింగ్ చేసుకుని చెప్పుకుంటారు మేమే హైదరాబాద్ డెవలప్ చేసామని చెప్పుకోవడందుకు చాలామంది చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఈ క్రెడిట్ అంటూ పోవాలంటే క్రెడిట్ గోస్ టు లైక్ ఇండియాలో సైన్స్ పరంగా కానివ్వండి, టెక్నాలజీ పరంగా కానివ్వండి, లేకపోతే మనకి EconomicReforms పరంగా కానివ్వండి, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్లో కానివ్వండి, ఐఐటీస్ మనకి పె- పెరగడంలో కానివ్వండి, వొకేషనల్ కోర్సులలో కానివ్వండి, తర్వాత మనకి చెప్పుకుంటూ పోతూ ఉంటే లైక్ పంచాయతీరాజ్ సిస్టమ్ స్ట్రెంథనింగ్లో కానివ్వండి, లిబరలైజేషన్ పాలసీస్లో కానీ, గ్లోబలైజేషన్ పాలసీలో కానీ, ప్రైవేటైజేషన్ పాలసీ కానీ తీసుకొని ఈ రోజున భారతదేశంలో ఒక తర్వాత ఒక మూడు నాలుగు దశాబ్దాలలో మనకి మూడు దశాబ్దాలు జరిగినటువంటి చేంజెస్ కానివ్వండి, ఈ రోజున మనం అనుభవిస్తున్న ఫలాలు కానివ్వండి, వీటన్నిటికీ architect of the modern India అని కానివ్వండి, లేకపోతే father of the economic EconomicReforms of India ఎవరు అంటే PVNarasimhaRao గారు అని చెప్పుకోవచ్చు. మనం ఇట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతుంటే పివి గారి కృషి ఎనలేనిది. అంటే భారతదేశం చెప్పుకున్నటువంటి గొప్ప వ్యక్తులలో ఎవరు ఉన్నారు అనేసి అంటే అంటే ఈ పోస్ట్ మనకి మోడర్నైజేషన్ ఈరాలో మనకి ఎవరు చెప్పుకోవచ్చు అనేసి అంటే అది ఖచ్చితంగా PVNarasimhaRao గారే. వారు చనిపోయిన టైంలో మర్యాద కానివ్వండి, లేకపోతే అది కానీ ఢిల్లీలో దొరకలేదు. దానికి పివి ఘాట్ అని చెప్పేసి అని మనకి హైదరాబాద్లోనే తెలంగాణ వచ్చిన తర్వాత మనకి ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతంలో పివి ఘాట్ అని సపరేట్ ఏరియా క్రియేట్ చేసుకొని వారికి ఏదైతే మర్యాద దక్కాలో ఆ మర్యాద మొత్తం కేసీఆర్ గారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో తెలంగాణ వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. బట్ స్టిల్ మనం చెప్పదలుచుకుంటే ఈ రోజున గుర్తు చేసుకోవాల్సిందంటే మనం ఈ రోజున అనుభవిస్తున్న ప్రతిదానికి కూడా పివి గారి రోల్ అన్నది చాలా ఉంది. గొప్ప నాయకుని గుర్తు చేసుకునే సందర్భం ఈ రోజు వచ్చినందుకు పర్సనల్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకోసారి ఇంకో టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.